Hi hello, welcome back to our channel Sai Syamala collections and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈ వీడియో అయితే ఒక సబ్స్క్రైబరు మోస్ట్ రిక్వెస్టెడ్ అండి. ఆవిడ పాపం 2-3 వీడియోస్ కింద కామెంట్స్ చేస్తూనే ఉన్నారు, అక్క ప్లీజ్ అప్లోడ్ చేయండి అని. సో అంటే చాలా తనకి యూజ్ఫుల్ అని చెప్పేసి నాకు అర్థమైంది పాపం. అందుకే అంటే అన్నిసార్లు రిక్వెస్ట్ చేయించుకోవాలని కాదండి, వీలు కుదరక చేయలా. అది ఏంటంటే యాక్చువల్గా బట్టలు అంటే మూట ప్యాకింగ్ ఎలా అనేది ఆవిడైతే అడిగారనమాట. యాక్చువల్గా నేను పాతింట్లో బట్టలు ప్యాకింగ్ అది చూపించా కదా, అది చూసి అడిగారనమాట. సో ఈ వీడియోలో అయితే నేను బట్టలు మూట ప్యాకింగ్ ఎలా చేస్తున్నానని చూపించాను. మనము మూట ప్యాకింగ్కి చున్నీ అయినా తీసుకోవచ్చు, శారీ అయినా తీసుకోవచ్చండి. చున్నీ అయితే 2 ఫోల్డింగ్స్ పెట్టుకోండి, అంటే 1 ఫోల్డింగ్ 2 లేయర్స్ వస్తాయి. శారీ అయితే కనుక 2 ఫోల్డింగ్స్ 4 లేయర్స్. ఎప్పుడు కూడా మూట కట్టాలంటే మనకి కింద వేసే క్లాత్ స్క్వేర్ టైప్లో ఉంటే మూట బాగా వస్తుందండి. అంటే రెక్టాంగిల్గా కాకుండా, దీర్ఘచతురస్రంగా కాకుండా చతురస్రాకారంలో ఉండాలి, ఇట్లా స్క్వేర్. అర్థమైంది కదా? శారీ ఫోల్డింగ్ ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ తర్వాత ఇంకో ఫోల్డింగ్, మొత్తం 2 ఫోల్డింగ్స్ 4 లేయర్స్ వస్తాయి. అంటే 2 మడతలు 4 పొరలు వస్తాయి. తర్వాత ఇందులో బట్టలు వేసేటప్పుడు మనం పాత బట్టలు మూట కట్టినా మంచివి మూట కట్టినా ఫోల్డ్ చేసి, అంటే బట్టలు మడత పెట్టి మూట కడితే బాగుంటుందండి, చూడటానికి కూడా నీట్గా ఉంటుంది. అలాగే ఎవరికైనా ఇచ్చేసే బట్టలైనా కూడా ఒక్కసారి వాష్ చేసి ఇలాగ కనుక మడత పెట్టి ఇస్తే వాళ్ళకి సాటిస్ఫాక్షన్, మనకి కూడా ఇచ్చేటప్పుడు కొంచెం తృప్తిగా ఉంటుంది, కొంచెం మంచిగా ఇచ్చామని. ఎలా పడితే అలా ఇవ్వకూడదు. సో ఇదిగోండి, ఫస్ట్ శారీస్ ఎలా వేయాలో చూపించాను కదా నేను. శారీస్ మనం మడత పెట్టుకున్నట్టు నీట్గా మడతేసి అలా వేయాలి. అలాగే తర్వాత నైటీ చూపించాను, శారీ పెట్టికోట్స్ అంటే లంగాలు అనమాట, అవి కూడా అలా ఫోల్డింగ్ పొడుగ్గా వేయాలండి. చిన్న చిన్న మడతలు వేసి పెట్టేస్తే ఎత్తుగా వచ్చేస్తుంది. అలాగే ఒకే లెవెల్లో బట్టలు పెట్టుకుంటూ వస్తే మీకు బ్యాలెన్స్ అయితే ఆగదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అడ్డంగా, నిలువుగా, క్రాస్గా, అంటే ఉన్న బట్టల్ని పెద్ద మడతల ప్రకారము ఇలాగా వేయాలన్నమాట. అంటే horizontal line, vertical line, slant lines. అర్థమైంది కదా? అడ్డంగా, నిలువుగా, అలాగే క్రాస్గా, ఇంటూ మార్క్, ప్లస్ మార్క్ లాగా అలా వేసుకుంటాం. నెక్స్ట్ ఫ్రాక్స్ చూపించాను. అలాగే నైట్ ప్యాంట్స్, పిల్లల నైట్ ప్యాంట్స్, నైట్ డ్రెస్సెస్ తీసేసేవి ఏమన్నా ఉంటే ఇలాగా మడతలు అయితే పెట్టాలి. మడతల ప్రకారం ఇలా వేసుకోవాలి. చూసారా, ఇలా వేయడం వల్ల మనకి ఎత్తుగా వచ్చేది, కొంచెం ఫ్లాట్గా వస్తుంది. ఇప్పుడు ఎలా నాట్ ఎలా టై చేయాలో చూపిస్తున్నాను చూడండి. క్రాస్, అటు క్రాస్ ఇటు క్రాస్, రెండు వైపులా క్రాస్ తీసుకోవాలి. బట్టలు మనం వేసేటప్పుడు క్లాత్కి మధ్యలో వేయాలి చక్కగా. ఇంకా ఎన్ని బట్టలు ఉన్నా మీకు ఇదే మెథడ్ అనమాట. నేను ప్రత్యేకంగా ఆవిడ కోసమే మళ్ళీ వీడియో చేసి చూపిస్తున్నానండి, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. ఇదిగోండి, ఒక ముడి వేసే తర్వాత ఇంకో ముడి కూడా, అంటే పీట ముడే వేయచ్చు. తర్వాత మిగిలిన అటు ఇటు క్రాస్ మిగిలాయి కదా కొసలు, అవి పట్టుకుని ఫైనల్గా ముడి వేసేటప్పుడు ఒక్కసారి సర్దుకోవాలి మనం. అంటే నీట్గా కొసలు అవన్నీ లోపలికి దోపుకుని ఇలాగా ముడి వేయాలి. పీట ముడే వేసేయాలండి రెండిటికి. అర్థమైంది కదా, ఆ క్రాసు ఈ క్రాస్, మళ్ళీ ఇంకా మిగిలిన రెండు క్రాసులు వేసాక కొసలని చక్కగా నీట్గా లోపలికి దోపేసి సైడ్స్ కూడా మనం క్రాస్గా సర్దేసుకుంటే, ముడి టైట్గా వేసుకుంటే మనం హోల్డ్ చేయడానికి, పట్టుకోవడానికి నీట్గా ఉంటుంది. అలాగే ఇంట్లో బట్టలు కూడా ఏవైనా మూట కట్టి పైన పెట్టుకోవాలంటే ఇలా పెట్టుకోండి. అలా తిరగదిప్పి పెట్టినప్పుడు కూడా మీకు నీట్గా కనిపిస్తుంది చక్కగా. కొంతమంది పాత బట్టలు మూట కట్టేసి పైన పెట్టేస్తారు, లేదా వాడని పెట్టేస్తారు. అలాంటప్పుడు ఇలా కట్టుకుంటే పిచ్చి పిచ్చిగా కాకుండా ఇలా కట్టుకుంటే బాగుంటుంది. ఇల్లు మారేటప్పుడు కూడా ఇలా కట్టుకోవచ్చు. మరి వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.